అందరికీ తెలియదు, ఇది తెచ్చుకున్నాం. చూడండి, తిప్పొస్తాం.
చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నా.
చాలా చాలా వీడియో చేస్తాం.
ఈ మధ్య వీలు పడక వీడియో తీయలేదు.
ఇప్పుడు చూడండి మేము
ఏయ్, ఈ మధ్య మనం వీడియో తీయలేదు కదా, సారీ చెప్పండి. ఆర్నా సారీ చెప్.
చూడండి, తిప్పువా? నాకు రావట్లా. ఇటు పట్టుకుని ఇటు పట్టుకుని ఇటు పెట్టుకొని
చెప్పాలి.
చూడండి చూడండి రండి.
అదిగో అది నేర్పిస్తుంది చూడు నీకు. అన్నయ్య కంటే చెప్పు ఎట్లా చెప్పేది.
ఇటు ఇది పెట్టాలా?
అయ్య ఈ చిక్క అనలేబాకు నువ్వు. అన్నయ్య అనలేవా?
ఇటు పెట్టాము కదా, ఇటు పెట్టాము కదా, ఇటు తిప్పాలి.
ఇటు రండి, ముందుకు రండి. పాపను గుర్రమ్మ. ఎవరు తెచ్చారు అవి? కారమ్మ.
ఓకే. పెద్దది పెద్దది, ఓకేనా? హాయ్ గాయ్స్, హాయ్ గాయ్స్. ఆనకి ఈరోజు నేను ఇది నేర్పిస్తా. ఆన ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు పెట్టు, ఇటు ఇటు పెట్టాము కదా, ఇటు పెట్టాము కదా. ఇటు పెట్టు, ఇటు పెట్టు. తాత తాత చూడు, కక్కట్టు కూడా సరదాగా రాదు. ఇది ఒకటి. తాత తాత.
గైస్ చూడండి, నేను ఒకటి చేస్తున్నా చూడండి. అమ్మా
అంటే ఇట్లంటే కదా తిరుగుతూ ఉంటుంది మధ్యలోనే. అలా ఇట్లా అంటే కదా మధ్యలో తిరుగుతుంది. నడుము ఊపు, నడుము ఊపు ఇట్లా.
నేను కూడా తాత
తీ, నేను చెప్తా తీ.
తీసుకో.
ఉండు ఉండు, పెట్టుకొని
చూడా
నడుము ఊపాలా అన్న, నడుము ఊపితే దాన్ని తిరుగుతుంది.
అర్నా నీకు నడుము లేదు కదా? ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళింది?
నాకు కూడా వచ్చు.
నీకు నీకు నడుము లేదా? అటు ఎడంగెళ్ళివే, కనిపించట్లేదు బాగా. ఏ అర్నా అటు వెళ్ళు. అంతే.
ఒకటి తెలిసి చూడు, నువ్వు ఉంటావు కదా.
One two three four start.
నడుము తింటే మధ్యలోనే ఉంటుంది అది, కింద పడకుండా.
ఇదేంటి పెట్టి
గుండు కన్నా నీకు తెలీదు.
చూడండి,
ఏ గుండు కన్నా నీకు తెలీదు.
ఇటు పెట్టావు కదా గైస్, ఇటు చూడండి, ఇటు పెట్టావు కదా.
అదిగో బాయ్ చెప్పండి. ఏ అన్న బాయ్ చెప్పు,
స్ట్రైట్గా ఇటు.
ఏయ్ బాయ్ అంటే చెప్పు.
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్,
లైక్ చేయండి.
లైక్ చేయండి.
ఓకే కానీ నువ్వు చెప్పు. వీడియోగా అసలు సమాధానం చెప్పనే చెప్పదు.
బాయ్ బాయ్, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చెప్ప చేయండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.